ఏంటే, ఎందుకిలా చేశావు?
కావాలనే చేశాను.
కావాలని చేశావా?
అవును, నేను ఒక ఎయిమ్ కోసం కష్టపడుతుంటే వాడేమో నన్ను ప్రేమ ప్రేమ అని టార్చర్ పెట్టాడు. ఇప్పుడు ఆ టార్చర్ ఏంటో వాడికి తెలిసొస్తుంది. నాకు ఆ జాకీ గాడిని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఇంకా సిద్ధుగాడు, వాడికి రేసులన్నా గుర్రాలన్నా పడదు. హ్మ్. వాళ్ళు రేస్లో కాన్సన్ట్రేషన్ పెడతారు, నేను నా ఎయిమ్కి ఫోకస్ పెడతాను. అందుకే టైంకి ఇచ్చేశాను.
ఏంట్రా నీ ఆవేశం? ఇదేమైనా బెట్టింగ్ గేమారా? It's life.
Betting గేమ్ని సీరియస్గా తీసుకునేవాడిని, ఇంకా లైఫ్ని ఎంత సీరియస్గా తీసుకుంటాను నీకు తెలియదా నాన్న? ఆ అమ్మాయి నేను వేరే వాడిని ప్రేమిస్తున్నాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదంటే క్యాన్సిల్ చేసేవాడిని. కానీ పందెం కాసింది. మగాడ నాకు పౌరుషం ఉండాలి. అలాంటిది మహేందర్ రెడ్డి కొడుకు వీడు. వీడికి ఎంత ఉండాలి నాన్న? నా కొడుకు గెలవాలి, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి విన్నర్ అవ్వాలి.
ఇంత దరిద్రపు గోల ఏ కొంపలో ఉండదు.
నాన్న వస్తున్నారు, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
నువ్వే అడుగు.
అమ్మా నువ్వు చెప్పమ్మా ప్లీజ్, ఒక్కసారి అడగమ్మా ప్లీజ్ అమ్మా.
లక్ష్మి, ఏంటి మీ అమ్మతో డిస్కషన్?
నాన్న అది పైలట్ ట్రైనింగ్ కోర్స్ జాయిన్ అవుదామని సంతకం కావాలి.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నా పిల్లలు నా కళ్ళ ముందే ఉండాలి. నిన్ను దూరంగా పంపిస్తూ నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఆలోచనలు మానుకో. సిటీలో ఉన్న కోర్సు ఉంటే చూసుకో.
Shit, I can't believe it. వామ్మో వామ్మో, ఏం స్ట్రోక్ ఇచ్చింది సార్. పగబట్టి పందెం కట్టడం అంటే ఇదే. మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు, కానీ మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళిపోయి news paper full page ad చేసుకుంటూ ప్రశాంతంగా బతికిద్దాం సార్. ఏం సార్ ఆలోచిస్తున్నారు? కొంపదీసి ఇప్పుడు మీరు హార్స్ రైడింగ్ నేర్చుకుని గుర్ర పందాలకెళ్ళే దిక్కుమాల ఆలోచన రావట్లేదు కదా? ఒకసారి ఆ గు వామ్మో, మీ కాబోయే మామగారు.
హైదరాబాద్ లోనే నంబర్ వన్ రేసర్వా నువ్వు? అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
సార్ మాకు మహేంద్ర ట్రాక్టర్ తెలుసు, కానీ మహేందర్ రెడ్డి ఎవరో తెలియదు సార్.
Mahender Reddy is the king of races. అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్. గెలవడం వదిలే, ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేని వాడివి. ఇక్కడి నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం. అవుట్.
ఏంటి సార్ ఈయన వార్నింగ్ చెప్తున్నాడు? మహేందర్ రెడ్డి కొడుకైతే అంత పెద్ద తోపా?
అసలు మహేందర్ రెడ్డి కొడుకు వాడు కాదురా, నేను.
సార్, ఆ అమ్మాయి ఇచ్చిన స్ట్రోక్ మీ బ్రెయిన్ చిప్ దొబ్బినట్టుంది. మీరు మహేందర్ రెడ్డి కొడుకేంటి సార్?
ఐదేళ్ల వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను. ఇరవై ఏళ్ళుగా మా నాన్న ఉన్నా లేనట్టుగా బతుకుతోంది నేను.
మరి వాడు డూప్లికేటా?
ఇన్నాళ్ళు నేను లేకపోయినా మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా, కానీ నా ప్లేస్లో ఇంకోడు వచ్చాడంటే నమ్మలేకపోతున్నా. అసలు వాడు నా ప్లేస్లోకి ఎలా వచ్చాడో, ఎందుకు వచ్చాడో మొత్తం బయటి లాగుతా.
అరే అత్తర్ భయ్ అత్తర్, దుబాయ్ కా అత్తర్, రణబీర్ కొంటే అనుష్క ఫ్రీ, సల్మాన్ కొంటే.
ఏ ఇది నిజంగా అతరా పిల్లి బెత్తరా?
అరే లేలో సాబ్. అరే ఎందుకు సార్ అనుమానం పడతాయి, ఒకసారి ట్రై చేయండి, నచ్చితేనే డబ్బులు ఇవ్వండి సాబ్. ఇది రాజేష్ ఖన్నా అత్తర్, ఇది కొడితే అమ్మాయిలు చూస్తాయి నవ్వుతాయి. ఇది రానా దగ్గుబాటి అత్తర్, ఇది వేసుకుంటే అమ్మాయిలు ఎగబడతాయి.
మిల్కీ బ్యూటీ తమన్నా పడతాయి.
అరే బల్కీ బ్యూటీ నమిత కూడా పడతాయి, ట్రై చేయండి.
ఓహో,
అరే ముక్కుతో వాసన పీల్చుడ్రి, అమ్మాయిలు పడతాయి పడతాయి.
ఏంటిది?
అది
అమ్మో ఏంటిది? నేను ఎక్కడున్నాను? అమ్మో ఎవరా మీరు? అత్తర పూసినట్టు మాయ చేసి టెన్నిస్ బాల్ తో కొడుతున్నారు. అబ్బో అమ్మా, మీరా? నేనేం చేశాను? నా మీద ఎందుకు సర్జికల్ స్ట్రైక్?
ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గానీ ముందు మీ ముసలి బాబు ఇంట్లో ఉన్న కుర్రబాబు ఎవడో చెప్పు.
ఆ బాబు మా బాబు గారి బాబే కదా. అబ్బో చెప్తా చెప్తా, బాల్ చాపమను బాల్ చాపమను. మా ముసలి బాబు లేడు, ఆ బాబుని తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులో యాక్ట్ చేయమన్నాడు. అలా యాక్ట్ చేసినందుకు ఆడికి కిరాయి ఎంత తెలుసా బాబు? పది కోట్లు. ఇంతకీ మీరెవరు బాబు?
ఈ బాబే మహేందర్ రెడ్డి గారి అసలు బాబు, ఒరిజినల్.
బాబు నువ్వా బాబు? చిన్నప్పుడు ఎప్పుడో చూశాను.
రాయ్, అసలేం జరిగింది?
చెప్తే ఆ ముసలోడు నన్ను చంపేస్తాడు బాబు. అమ్మో
నాకు నిజం తెలియడం చాలా అవసరం, చెప్పు.
చెప్తాను బాబు. మీరనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు, చాలా మంచి మనిషి. మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని. మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన దుర్మార్గాల గురించి తెలియాలి. మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తనంటికి తెచ్చుకున్నాడు. నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకి మీ నాన్న కాదు. ఆయన ద్వేషించే నీ తల్లి కడుపున పుట్టిన నువ్వు కాదు. అందుకే మీ తండ్రి కొడుకుల మధ్య దూరం పెంచాడు. నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు. చివరికి నీ అంతట నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు. మీ నాన్నగారు మళ్లీ పెళ్ళెందుకు చేసుకున్నారో తెలుసా బాబు?
నీకు భార్య అవసరం లేకపోవచ్చు. పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ, పెరిగాక తండ్రి అండదండలు కావాలి. అందుకే
సరే నాన్న, నా కోసం కాదు, నా కొడుకు కోసం చేసుకుంటా. కానీ ఆడికో మాట చెప్పి డెసిషన్ తీసుకుంటా.
ఆ వాడికి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకెక్కడ దూరమైపోతానోనని భయపడతాడ్రా.
మీ ఇష్టం నాన్న.
నువ్వు వెళ్ళిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతాడని మీ తాతయ్య అనుకున్నాడు. కానీ ఈ ఇరవై ఏళ్ళు నీకోసం వెతకని రోజు లేదు, చెయ్యని హోమం లేదు, మొక్కని దేవుడు లేడు బాబు. ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం ఆశగా ఎదురు చూసేవారు.
ఆయనకి నీ మీదున్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్ళిందో తెలుసా బాబు? నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు. అది మీ తాతకు నచ్చలేదు.
కొడుకు దొరక్కపోతే కదా ట్రస్ట్ పెడతాడు. ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుగ్గా, నాకు మనవడుగా నువ్వు యాక్ట్ చేయాలి. ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే బెటరని నా కొడుకే నిన్ను బయటికి గెంటేసేలా చేయాలి. ఈ డీల్ నాకు ఓకే.
చిన్నతనంలోని దూరమైన కొడుకు వచ్చాడన్న ఆనందంలో వచ్చింది నిజమైన కొడుకా కాదా అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు. అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత. మీకు నిజం చెప్పానని ఆయనకు తెలిస్తే నన్ను చంపేస్తాడు. నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి.
మీరేం కంగారు పడకండి. నిజం చెప్పినందుకు thanks. ఒక చిన్న రిక్వెస్ట్, మా నాన్న జాగ్రత్త.
సార్ పదండి సార్, వెళ్ళి మీ నాన్నకి నిజం చెప్పిద్దాం.
ఏమని చెప్పమంటావరా? ఐదేళ్ల కొడుకు తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయాడు మా నాన్న. యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రే తనని మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా? తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా?
సార్ కానీ అది
ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు, మా తాతకి బుద్ధి చెప్పడం. చెప్తాను, ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను. రేయ్, నా అంత దురదృష్టవంతు నీకెవడు ఉండడురా. చిన్నప్పుడే అమ్మ పోయింది, కళ్ళ ముందే నాన్నున్నా నాన్న అని పిలవలేను. రేయ్, నేను నాన్న ఎదురుగా నిలబడితే నన్ను గుర్తుపడతాడరా? ఒక్కసారి ఒక్కసారి నాన్నని చూడాలి వదిరా.
హలో సార్, మీరా? నమస్తే సార్.
ఏమయ్యా, జాగింగ్కి వేళాపాళ ఉండదా నీకు?
చూడాలనిపించింది వచ్చేసాను సార్. అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్. ఏదైనా ప్రాబ్లమా సార్? హెల్ప్ చేయమంటారా?
పర్లా.
మనకి మనకి ఎన్నెన్నో ఉండదు సార్, పందెం పందెమే. ఏది నన్ను చూడనివ్వండి, తప్పుకోండి సార్. సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఉంది, మెకానిక్ రావాల్సిందే సార్. మిమ్మల్ని ఎక్కడైనా డ్రాప్ చేయాలా? నేను డ్రాప్ చేస్తాను సార్.
అక్కర్లేదులే, నీ వెళ్తా.
ఏ నా బైక్ ఎక్కకూడదా సార్? అంతేలేండి, పెద్ద పెద్ద కార్లలో తిరిగే మీకు మా బైకులు సైకిళ్ళు ఏమంతాయి
నీ బైక్ ఎక్కడుంది?
సార్. ఆ టర్నింగ్ దగ్గర ఉంది, మీరు ఇక్కడే ఉండండి, నేను తీసుకొచ్చేస్తాను.